ఏ రేటు మీద ఉన్నది బర్రె? 90,000 ఉన్నది. ఎన్నో ఈత? మూడో ఈత.
ఇది ప్రతి బుధవారం రోజు సిద్దిపేట అంగడి. ఇది ప్రతి బుధవారం రోజు జరుగుతుంది. పొద్దున 9 గంటల నుంచి 12 గంటల వరకు జరుగుతుంది. గేదెలు, మేకలు, గొర్రెలు, ఎడ్లు, ఆవులు, ఎక్కువ శాతం బర్రెలు వస్తాయి. వీటిలో బర్రెలు ఎక్కువ శాతం ఉన్నాయి. ఈసారి పోయిన వారం కంటే ఈరోజు ఈ వారం ఎక్కువ రేట్లు ఉన్నాయట బర్రెలకు అంటుండ్రు. ఈ బర్రెలకు ఏ విధంగా రేట్లు ఉన్నాయో తెలుసుకుందాం. ఇది సిద్దిపేటలో బుధవారం రోజున జరుగుతుంది ఈ అంగడి.
ఏ రేటు మీద ఉన్నది బర్రె? 90,000 ఉన్నది. ఎన్నో ఈత? మూడో ఈత, రెండో ఈత. ఇప్పుడు ఈత రెండో ఈత. ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది? 5 లీటర్లు ఇస్తుంది. 95 చెప్తాను. ఇక ఏమన్నా తక్కువ చేసేది ఉన్నదా? ఇంతేనా? 5,000 ఐదు, ఓ 90,000 అట్లా. ఇక మీది అటు కాకుండా ఇటు కాకుండా చేస్తాను అన్నట్టు. నీ పేరేం పేరేనా? నంబర్ ఇట్లా ఉందా? నంబర్ ఇట్లా చెప్తావా? నంబర్ అంతేడా అన్న? అశోక్. ఎన్నో ఈత అన్న బర్రె? ఏ రేటు కాదు, ఎన్నో ఈత? మూడో ఈతనా? ఈనిందా? ఎంత రేట్ ఎంత పడుతుంది? 95. ఇక అంతే రేటా? అడిగితే తక్కువ ఇట్లా చేస్తారు. 95. రెండో ఈత బర్రె, మూడో ఈత. ఇప్పుడు ఇంత మూడో ఈత. 95 చెప్తాను. ఇక వచ్చి అడిగితే ఇంకా తక్కువ చేసే కూడా అవకాశం ఉన్నది. ఆహా. Thank you అన్న.